టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోలో ఏం చూస్తామంటే IPL 2025 match 2 SRH versus RR ఏ టీం బలంగా ఉందో చూద్దాం. ఎస్ఆర్హెచ్ తరపున ఒకటో నెంబర్లో ట్రావిస్ హెడ్ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున ఒకటో నెంబర్లో సంజు శాంసన్ వస్తున్నాడు. అయితే గత ఏడాది ఫామ్ పరంగా చూసుకున్న ట్రావిస్ హెడ్ రన్స్ పరంగా చూస్తే 567 రన్స్, అలాగే సంజు శాంసన్ రన్స్ పరంగా చూస్తే 531 రన్స్. అయితే స్ట్రైక్ రేట్ పరంగా ట్రావిస్ హెడ్ 173 పైగానే ఉంది. అలానే సంజు శాంసన్ స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న 153 ఉంది. అయితే పై చేయి మాత్రం ట్రావిస్ హెడ్దే. అయితే ఆర్ఆర్కి సంజు శాంసన్ మూడో ప్లేస్లో ఎప్పుడూ వచ్చేవాడు. అయితే ఇప్పుడు ఒకటో ప్లేస్లో వస్తున్నాడు, కొంచెం ఇబ్బంది పడతాడు. ట్రావిస్ హెడ్తో పోల్చుకుంటే సంజు శాంసన్ కొంచెం లోలో ఉంటాడు. ట్రావిస్ హెడ్దే పై చేయి. Winner Travis head. SRH తరపున రెండో నెంబర్గా అభిషేక్ శర్మ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున రెండో నెంబర్గా యశస్వి జైస్వాల్ వస్తున్నాడు. అలాగే వీళ్ళిద్దరూ గత ఏడాది ఫామ్ పరంగా చూసుకుంటే అభిషేక్ శర్మ రన్స్ పరంగా 484 రన్స్ చేశాడు. అలాగే యశస్వి జైస్వాల్ 435 రన్స్ చేశాడు. పై చేయి అభిషేక్ శర్మది. అలానే స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న అభిషేక్ శర్మ 204 పైగానే ఉంది. అలానే యశస్వి జైస్వాల్ స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న 155 ఉంది. అయితే వీళ్ళిద్దరు ఫామ్ పరంగా చూసుకున్నా పర్వాలేదు. అయితే జైస్వాల్ మీద స్ట్రైక్ రేట్ పరంగానేమి రన్స్ పరంగానేమి అభిషేక్ శర్మే విన్నర్. ఎస్ఆర్హెచ్ తరపున మూడో నెంబర్లో ఇషాన్ కిషన్ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున మూడో నెంబర్లో నితీష్ రాణా వస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరు ఫామ్ పరంగా చూసుకున్న గత ఏడాది రన్స్ పరంగా 320 రన్స్ చేశాడు. అలానే నితీష్ రాణా ఫామ్లోనే లేడు. గత ఏడాది చూసుకున్న 42 రన్సే చేశాడు. అలాగే స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న నితీష్ రాణా 123 స్ట్రైక్ రేటే, ఇషాన్ కిషన్ 148 స్ట్రైక్ రేట్. అయితే వీళ్ళిద్దరిలో ఫామ్ పరంగానేమి రన్స్ పరంగానేమి స్ట్రైక్ రేట్ పరంగానేమి ఇషాన్ కిషన్ విన్నర్. ఎస్ఆర్హెచ్ తరపున నాలుగో నెంబర్గా నితీష్ కుమార్ రెడ్డి వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున నాలుగో నెంబర్గా రియాన్ పరాగ్ వస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరు ఫామ్ పరంగా చూసుకున్న గత ఏడాది సూపర్. అయితే నితీష్ కుమార్ రెడ్డి గత ఏడాది రన్స్ పరంగా చూసుకుంటే 303 రన్స్ చేశాడు. అలానే రియాన్ పరాగ్ రన్స్ పరంగా చూస్తే 573 రన్స్ చేశాడు. అలాగే వీళ్ళిద్దరు స్ట్రైక్ రేట్ పరంగా చూసుకుంటే నితీష్ కుమార్ రెడ్డి 142 స్ట్రైక్ రేట్ ఉంది. అయితే రియాన్ పరాగ్ 149 స్ట్రైక్ రేట్ ఉంది. అయితే వీళ్ళిద్దరిలో ఫామ్ పరంగానేమి స్ట్రైక్ రేట్ పరంగానేమి రన్స్ పరంగానేమి రియాన్ పరాగ్ విన్నర్. ఎస్ఆర్హెచ్ తరపున ఐదో నెంబర్గా హెన్రిచ్ క్లాసెన్ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున ఐదో నెంబర్గా ధ్రువ్ జురేల్ వస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరు ఫామ్ పరంగా చూసుకున్న గత ఏడాది హెన్రిచ్ క్లాసెన్ 479 రన్స్ చేశాడు. అలానే ధ్రువ్ జురేల్ 195 రన్స్ చేశాడు. అయితే ఇద్దరు స్ట్రైక్ రేట్ పరంగానేమి హెన్రిచ్ క్లాసెన్ 171 పైగానే ఉంది. అలానే ధ్రువ్ జురేల్ స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న 138 ఉంది. అయితే వీళ్ళిద్దరిలో తోపు హెన్రిచ్ క్లాసెన్. అయితే విన్నర్ హెన్రిచ్ క్లాసెన్. ఎస్ఆర్హెచ్ తరపున ఆరో నెంబర్లో కామిందు మెండిస్ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున ఆరో నెంబర్లో సిమ్రన్ హెట్మేర్ వస్తున్నాడు. అయితే ఎస్ఆర్హెచ్ తరపున కామిందు మెండిస్ కొత్తగా వచ్చిన ప్లేయర్. ఇతను డెబ్యూట్ 2024. అయితే 2025లో మన ఎస్ఆర్హెచ్ కొనుక్కున్నారు. అయితే ఆర్ఆర్ తరపున ఆరో నెంబర్లో సిమ్రన్ హెట్మేర్ రన్స్ పరంగా చూసుకున్న 113. అయితే స్ట్రైక్ రేట్ పరంగా చూస్తే 163 పైగానే ఉంది. అయితే వీళ్ళిద్దరిలో విన్నర్గా సిమ్రన్ హెట్మేర్. ఎస్ఆర్హెచ్ తరపున ఏడో నెంబర్లో అభినవ్ మనోహర్ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున ఏడో నెంబర్లో వానిందు హసరంగా వస్తున్నాడు. అయితే అభినవ్ మనోహర్ గత ఏడాది ఛాన్స్ ఇవ్వలేదు, 2 మ్యాచ్లు ఆడించారు. అయితే అతను రన్స్ పరంగా చూస్తే 9 రన్స్ చేశాడు. అలానే స్ట్రైక్ రేట్ పరంగా చూసుకున్న 56. అయితే వానిందు హసరంగా వికెట్ల పరంగా చూసుకున్న 9 వికెట్లు తీసుకున్నాడు. అలానే ఎకానమీ పరంగా చూసుకున్న 8.90. అయితే వీళ్ళిద్దరిలో ఫామ్ పరంగా చూసుకుంటే వానిందు హసరంగా పై చేయి.
విన్నర్గా వానిందు హసరంగా. SRH తరపున 8వ నెంబర్లో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున 8వ నెంబర్లో జోఫ్రా ఆర్చర్ వస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరు గత ఏడాది ఫామ్ పరంగా చూసుకుంటే ప్యాట్ కమిన్స్ అయితే 18 వికెట్లు తీసుకున్నాడు. అలానే జోఫ్రా ఆర్చర్ 2020లో వచ్చాడు. అయితే అతను గత ఏడాది ఫామ్ పరంగా చూసుకుంటే 20 వికెట్లు తీసుకున్నాడు. అయితే ప్యాట్ కమిన్స్ ఎకానమీ పరంగా చూసుకుంటే 9.28 ఉంది. అయితే జోఫ్రా ఆర్చర్ ఎకానమీ పరంగా చూసుకుంటే 6.55 ఉంది. అయితే వీళ్ళిద్దరు ఫామ్ పరంగా చూసుకుంటే ప్యాట్ కమిన్స్ మీద జోఫ్రా ఆర్చర్తో ఒక చేయి పైన ఉంది. అయితే విన్నర్గా జోఫ్రా ఆర్చర్. SRH తరపున 9వ నెంబర్లో హర్షల్ పటేల్ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున 9వ నెంబర్లో తుషార్ దేశపాండే వస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరు గత ఏడాది ఫామ్ పరంగా చూసుకుంటే హర్షల్ పటేల్ వికెట్ల పరంగా 24 తీసుకున్నాడు. అలానే తుషార్ దేశపాండే 17 వికెట్లు తీసుకున్నాడు. అయితే ఎకానమీ పరంగా హర్షల్ పటేల్ 9.73 పైగానే ఉంది. అలానే తుషార్ దేశపాండే 8.83 ఉంది. అయితే విన్నర్గా హర్షల్ పటేల్. SRH తరపున 10వ నెంబర్లో రాహుల్ చాహర్ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున 10వ నెంబర్లో ఆకాష్ మధ్వాల్ వస్తున్నాడు. అయితే రాహుల్ చాహర్ ఫామ్ పరంగా గత ఏడాది చూసుకుంటే 10 వికెట్లు తీసుకున్నాడు. అలానే ఎకానమీ పరంగా చూసుకున్న 9 పైగానే ఉంది. అయితే ఆకాష్ మధ్వాల్ తక్కువ ఛాన్స్లో ఇచ్చారు, 5 మ్యాచ్లు ఆడాడు. అయితే అతను 5 వికెట్లు తీసుకున్నాడు. అలాగే ఎకానమీ పరంగా చూసుకున్న 11.28 పైగానే ఉంది. అయితే విన్నర్గా రాహుల్ చాహర్. SRH తరపున 11వ నెంబర్లో మొహమ్మద్ షమీ వస్తున్నాడు. అలానే ఆర్ఆర్ తరపున 11వ నెంబర్లో సందీప్ శర్మ వస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరు గత ఏడాది ఫామ్ పరంగా చూసుకుంటే వికెట్ల పరంగా మొహమ్మద్ షమీ 19 వికెట్లు తీసుకున్నాడు. అలానే సందీప్ శర్మ 13 వికెట్లు తీసుకున్నాడు. అలానే ఎకానమీ పరంగా మొహమ్మద్ షమీ 7.50 తోటే ఉన్నాడు. అలానే సందీప్ శర్మ 8.18కి పైగానే ఉంది ఎకానమీ. అయితే వీళ్ళిద్దరిలో పోటీ పెడితే మొహమ్మద్ షమీ విన్నర్. SRH తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా సిమర్జీత్ సింగ్ రావచ్చు. అలానే ఆర్ఆర్ తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా శుభం దూబే రావచ్చు. వీళ్ళిద్దరూ గత ఏడాది ఫామ్ పరంగా చూసుకుంటే సిమర్జీత్ సింగ్ 5 వికెట్లు తీసుకున్నాడు. అయితే ఇతనికి 4 మ్యాచ్ల అవకాశం ఇచ్చింది. అయితే వీళ్ళ ఎకానమీ పరంగా చూసుకుంటే 10.80 పైగానే ఉంది. అయితే శుభం దూబే ఒక బ్యాట్స్మెన్. అయితే 4 మ్యాచ్లు ఆడాడు. అయితే 33 రన్స్ చేశాడు. 173 స్ట్రైక్ రేట్ పైగానే ఉంది. అయితే వీళ్ళిద్దరిలో విన్నర్గా శుభం దూబే. అయితే రాజస్థాన్ రాయల్స్ మీద సన్ రైజర్స్ హైదరాబాద్ చాలా బలంగా ఉంది టీం. అయితే రెండో మ్యాచ్ విన్నర్గా SRH అవ్వచ్చు. అయితే మీకు మీ దృష్టిలో ఏ టీం విన్నర్ అవుతుందో కామెంట్ చేయండి.